అనంతపూర్ జిల్లా పెద్దవడుగూరు మండలం బుర్నాకుంట గ్రామంలో పీర్ల పండుగ సజావుగా సాగింది. ఇక్కడ ఎటువంటి రగడులు జరగకుండా ప్రతి ఒక్కరూ కలిసిమెలిసి ఉండి ఈ పీర్ల పండుగను జరుపుకున్నారు. అయితే ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే, పొర్లు దండాలు చేయడంతో ఆరోగ్యంగా ఉంటారని అక్కడున్న పెద్దలు చెప్తున్నారు. ఎటువంటి రోగమైనా నయమవుతుందని తెలియజేశారు. పీర్ల గుడి నుండి అగ్నిగుండం వరకు తలస్నానం చేసి ఇక్కడ పొర్లు దండాలు చేస్తారు. ఆడవారు, మగవారు ఇద్దరు కలిసి చేస్తున్నారు. ఆరోగ్యంగా ఉంటారని వారి నమ్మకం.
నిదానంగా లేండి, కింద పడతారు పుడకని. ఆడవాళ్ళకైతే మంచిది, మగాడి మంచిది. ఎందుకంటే బట్టలు
చేస్తున్నారు.
ఆరోగ్యానికి మంచిది, సౌఖ్యము అంతా బాగా ఉంటుంది కాబట్టి ఇక్కడ పొర్లు దండాలు చేస్తారు.
ఏమేం పీర్లు ఉన్నాయి?
లాల్ స్వామి, బద్రి స్వామి మెయిన్ బాగా ఇక్కడ. బుర్నాకుంట మండలం, ఇది వడుగూరు మండలానికి మెయిన్. ఇక్కడ బాగా జరుగుతుంది ఇక్కడ.
ఎన్ని రోజుల పాటు జరుగుతుంది?
ఇది 10 రోజులు.
10 రోజులు.
10 రోజులు అవుతుంది. ఎందుకంటే చించెరుగు, శుక్రవారం చించెరుగు అయితే మళ్ళీ శుక్రవారం, శనివారం విడిదినము, ఆదివారం పెచ్చెరుగెత్తు. ఆదివారం పెచ్చెరుగెత్తు, సోమవారం మేటి పోతాయి. మళ్ళీ పున్నానికి జలతల్లి పున్నం చేసి పైకి ఎక్కుతారు స్వామిని.